ఏప్రిల్ నెల చివరి వారంలో వృశ్చిక రాశి వారికి అతిపెద్ద లాటరీ ఒక స్త్రీ మిమ్మల్ని రాజులాగా మార్చబోతోంది. ఈ ఒక్క విషయంలో జాగ్రత్త, జరగబోయేది ఇదే. ఏప్రిల్ నెల చివరి వారంలో వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, ఒక స్త్రీ కారణంగా జరగబోయే మార్పులు ఏమిటి, అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం, చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశానంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిష్యాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి వృశ్చిక రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, ఏప్రిల్ నెల చివరి వారంలో ఈ రాశి వారికి జరగబోయే మార్పులు ఏమిటి, ఒక స్త్రీ కారణంగా మీ జీవితం ఏ విధంగా మారబోతుందో క్లియర్గా తెలుసుకుందాం. ఈ సమయంలో మీ మీ రంగాల్లో విజయావకాశాలు మెరుగ్గా ఉంటాయి. అభివృద్ధి కోసం చేసే ఆలోచనలను ఆచరణలో పెట్టి మంచి ఫలితాలు పొందుతారు. కుటుంబ వాతావరణం చాలా అనుకూలంగా ఉంటుంది. పెద్దల యొక్క ఆశీస్సులు ఉంటాయి. ప్రయాణాలు ఫలిస్తాయి. జ్యేష్ఠ నక్షత్ర జాతకులకు ఈ సమయంలో మీ లక్ష్యాల సాధన కోసం కృషి చేస్తే మేలు. ఇష్టదైవాన్ని ఆరాధించడం శుభప్రదం. మీ మీ రంగాలలో అనుకున్నది నెరవేరుతుంది. ఆశయాలు క్రమంగా నెరవేరుతాయి. ముందస్తు ప్రణాళికల ద్వారా విజయాలు చేరువ అవుతాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. మీకు అంతా మేలు జరుగుతుంది. వృత్తిలో నైపుణ్యం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు శుభప్రదమైన కాలం. మీరు అనుకున్నది సాధిస్తారు. ఉన్నత స్థాయికి చేరతారు. గొప్పగా పనిచేసే ప్రశంసలు పొందుతారు. గౌరవ పురస్కారాలు పెరుగుతాయి. మీ వలన కొందరికి మేలు జరుగుతుంది. గతంలో ఏర్పడిన ప్రతిష్టంభన తొలగుతుంది. సంతృప్తినిచ్చే విధంగా ఉద్యోగంలో కలిసి వస్తుంది. భవిష్యత్తుకు అవసరమైన అపారమైన జ్ఞానం మీకు లభిస్తుంది. అందుకు అనవసరమైన మానవ ప్రయత్నాలు అయితే చేయకూడదు.
ఆధ్యాత్మికంగా యోగ్యకరమైనటువంటి కాలం కనిపిస్తుంది. దైవ బలం ముందుకు నడిపిస్తుంది. నిరంతర కృషితో మీ బాధ్యతలను మీరు సంస్కారవంతంగా నిర్వహిస్తారు. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం పూర్తిగా లభిస్తుంది. మిత్రులకు అండా ఉంటుంది. సమయస్ఫూర్తిగా పనిచేయడం ద్వారా వ్యాపారంలో ఎదురయ్యే ఆటంకాల నుండి బయటపడతారు. ఆర్థిక అంశాలు కూడా చాలా చక్కగా అనుకూలంగా ఫలితాలను అందిస్తాయి. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు శుభప్రదమైన మార్పులు అయితే కలిగిస్తుంది అని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి సమయంలో అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు చేపట్టినటువంటి పనులన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. ఈ రాశి వారికి శని ప్రభావంతో కెరియర్ పరంగా కొన్ని సవాళ్ళు అయితే కనిపిస్తూ ఉన్నాయి కనుక మీరు తగిన జాగ్రత్తలు పాటించాలి. వాటి గురించి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా ఆటంకాలు తొలగిపోతాయి. కెరియర్ పరంగా ఈ ఏడాది 2025 కొన్ని ఒడిదుడుకులు అనేవి కలుగుతాయి. మే మాసం తర్వాత గురుడు ఈ రాశి నుండి 7వ స్థానంలో ప్రవేశించడంతో మీకు కొత్త అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరొక వైపు శనిదేవుని ప్రభావంతో మీకు కెరియర్ పరంగా కొన్ని సమస్యలు కూడా ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. కాబట్టి మీరు నిరంతరం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీరు కెరియర్ పరంగా చాలా పురోగతి అనేది సాధిస్తారు. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ఏడాది ప్రారంభంలో చాలా మంచిగా ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. మీరు అంకితభావంతో డబ్బు సంపాదించడంలో నిమగ్నమై ఉంటారు. మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేసుకునేందుకు మీ జీవిత భాగస్వామి, సోదరుల యొక్క మద్దతు కూడా పొందుతారు. రాహుకేతువుల సంచారం వేళ కొన్ని కొత్త ఆదాయ వనరులు కూడా పొందుతారు. గురువు 8వ స్థానంలో సంచారం చేసే సమయంలో విదేశాల నుండి కొన్ని మంచి ప్రయోజనాలు పొందే అవకాశం కూడా ఉంటుందండి. మీరు ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే ఈ కొత్త ఏడాది వృశ్చిక రాశి వారికి సంబంధాల్లో అనేకమైనటువంటి మార్పులు అయితే ఉంటాయి. ఈ రాశి నుండి శనిదేవుడు 7వ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ స్థానంలో మీ పాత భాగస్వామిని మళ్ళీ కలుసుకునే ప్రయత్నాలు చేస్తారు. దీంతో మీరు సమస్యలను కూడా ఎదుర్కొంటారు. అయితే శని 8వ స్థానంలో ప్రవేశించాక మీరు మరిన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. మీరు మానసిక ఒత్తిడి కూడా పెరుగుతుంది. అయితే మొదటి 6 నెలలు గురుడి ప్రభావంతో మీకు చాలా సానుకూలమైన ఫలితాలు అయితే పొందే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ఈ రాశి వారికి ఏడాది ప్రారంభంలో వ్యాపారంలో చాలా అనుకూలంగా ఉంటుంది. గురుడు 7వ స్థానం నుండి రవాణా చేసే సమయంలో మీరు వ్యాపారంలో పురోగతి కూడా సాధిస్తారు. మీ పని ప్రాంతంలో స్నేహితులు, సహచరులు, జీవిత భాగస్వామి నుండి సానుకూల ఫలితాలు పొందుతారు. రాహుకేతువుల సంచారం మీకు చాలా సహాయకరంగా ఉంటుంది. గురుడు 8వ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా ఇవ్వవచ్చు. మీరు కుటుంబ జీవితం చూసుకున్నట్లయితే సాధారణ ఫలితాలు అయితే ఉంటాయి. గురుడు 7వ స్థానం నుండి సంచారం చేసే సమయంలో మీ జీవిత భాగస్వామితో సంబంధం చాలా బాగుంటుంది. అవివాహితులకు మంచి వివాహ సంబంధాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మరొక వైపు శనిదేవుని ప్రభావంతో మీరు మానసిక ఒత్తిడి కూడా ఎదుర్కోవాలి. అయితే శని ప్రభావం నుండి విముక్తి పొందిన తర్వాత మీరు మానసికంగా సంతోషంగా ఉంటారు. మీ కుటుంబ పరిస్థితులు గతం కంటే కూడా చాలా మెరుగ్గా ఉంటాయి. ఈ రాశి వారికి ఏడాది ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. శని ఈ రాశి నుండి 8వ స్థానంలో ప్రవేశించినప్పుడు ఆరోగ్యపరంగా కొంత ఇబ్బందిగా కూడా ఉంటుందండి.
అంతేకాదు మీకు ఒత్తిడి కూడా పెరుగుతుంది. ఈ కాలంలో మీరు శారీరక, మానసిక ఆరోగ్యం రెండింటిపైన ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. అయితే గురుడు స్థానం మారిన సమయంలో మీ శక్తి సామర్థ్యాలు కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయండి. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి, అసలు వృశ్చిక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోందో ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వారికి అన్ని వేళలా కూడా వీరు పనిచేయడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో చాలా ముఖ్యమైన భాగాలుగా కూడా ఉంటాయి. ఈ రాశి వారి జీవిత భాగస్వామిని, పిల్లలను కూడా ఎక్కువగా ప్రేమిస్తారు. వారితో ఎక్కువ సమయం గడపడానికి ప్రయత్నం చేస్తారు. ఉమ్మడి కుటుంబం అంటే కూడా వీరికి చాలా ఇష్టం. ఉమ్మడి కుటుంబంలో జీవించడానికి చాలా ఇష్టపడతారు. అలాగే స్నేహితులను ఏ విధంగా గౌరవించాలి కూడా వీరికి బాగా తెలుసు. ఈ రాశి వారికి దేవుడి మీద లోతైన విశ్వాసం ఉంటుందండి. ఈ కారణం చేత ఎటువంటి పరిస్థితుల్లోనైనా వీరు నిరుత్సాహపడకుండా ముందుకు సాగుతారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదురైనా వాటిని వీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. ఈ రాశి వారు చాలా చిన్న వయసులోనే డబ్బు సంపాదన మొదలు పెడతారు. ఈ రాశి వారికి ముక్కుసూటిగా మాట్లాడే ధోరణి ఉంటుంది. ఏ విషయంలోనైనా సరే కూడా వీరు మనసులో దాచుకోరు. అందుచేత ఈ రాశి వారిని ద్వేషిస్తూ ఉంటారు కొందరు. చూసారు కదండి, వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే వృశ్చిక రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you for watching.